హాయ్ ఫ్రెండ్స్, ఇలా పండు తాడు రెండో రోజు సాయంత్రం మేర. ఆల్రెడీ సాయంత్రం పూట ఉట్టుకుంటుంటాయి, పొద్దున మెరెత్తాం కాబట్టి. రేపు పొద్దున ఉడితే లెక్క ఇలా పలకైపోతుంది. రేపు పొద్దున ఉట్టుకుంటుంటే ఖచ్చితంగా వచ్చినట్టు పండుతాడు, లేకపోతే ఇబ్బంది పెడతానంటే. ఒకటో గుల గీసినాక ఎట్లా ఉడుతుంది చూడండి. ఇది రెండో గుల మెరేసిన తర్వాత. కళ్ళు ఉడతానట్టే తేనెటీగలు తాగుతాను కాబట్టి కళ్ళు చుక్కలు అయితే కింద పడతలేవు, నయం పట్టుకున్నది. ఈ పూటతోటి పలుకు అయిపోతుంది. మన ఎగ్జామ్ కంప్లీట్ అయ్యారా. రేపు పొద్దున వచ్చిన తర్వాత రిజల్ట్ తెలుస్తుంది. పైన బ్యాలెన్స్ లేకుండా చేయడమే మన లక్ష్యం ఇప్పుడు. ఇంకా కొద్దిగా ఉన్నది, ఇంకొక మెరేస్తే ఓకే. ఓకే అయిపోయింది. దీనికి కూడా ఏం లేకుండా చేసుకోవాలి మనం. మనకైతే ఒక గుల ఉంగరం కర్రకు వచ్చింది ఇదే పండు తాడుకు. పొద్దున ఒక 2 స్థల చిల్లర, సాయంత్రం ఒక సీసా అవుతుంది ప్రజెంట్. ఏదో రెండో గుల ఉడుతుంది, ఆల్రెడీ ఉట్టుకుంటూనే ఉన్నది. ఈగలు వెళ్ళిపోతే ఉడుతుంది.
పలుకు దంగిపోయేదా కూడా పైన లుంట పెట్టలేదు చూడండి. లుంట పడద్దు. ఆ లుంట పడితే ఆ లుంట ప్లేస్లో మెరేయడానికి మనం బాగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. పలుకు కాబట్టి కరకర అంటుంది. ఈ బ్యాలెన్స్ మొత్తం అయిపోవాలి మనకు. పలుకు బ్యాలెన్స్ ఉండదు ఏం. లేకపోతే మామూలుగా రెండు పలసరి మేరలు పెట్టుకొని పోతే సరిపోద్ది. కానీ ఇలా రెండో రోజు సాయంత్రం కాబట్టి ఈ ఉడకపోతకు ఏమవుతుందంటే రేపు పొద్దున వచ్చే వరకు పలుకు రాలిపోతుంది, ఏదైనా వచ్చింది బాబాది కూడా నయం తేలిపోతుంది. ఓకే, ఈ కిందిది గిట్ల గిట్ల ఎట్లా అన్నా నడుతుంది. ఈ కాయలల్లో మెరేయడమే కొద్దిగా గ్రేట్. మనకున్న టాస్కే ఇప్పుడు ఇది. కాయలు అయిపోయిన తర్వాత అడుగు నయమైనాక కూడా కళ్ళుకు రాకపోతే దగ్గరకు వచ్చేదాకా ఇవ్వాలి, అదొక టాస్క్. ఇందులో 2-3 టాస్కులు ఉంటాయి, ఎన్నైనా టాస్కులు ఉంటాయి. కాకపోతే ఇవి కొంచెం క్రిటికల్ ఉంటాయి. కత్తి కొద్దిగా సన్నగా ఉండి కొంచెం వంపుంటే కాయలల్లో ఎంత లోపల ఉన్నా కూడా మంచిగా మెరేస్తుంది. లేకపోతే నీ ఇష్టం ఉన్న కత్తి పట్టుకొచ్చి ఆడ మెరే ఎత్తలేని కాయలకు వస్తే కూడా పండుదాడు రాకుండా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కత్తి ఆడది. కత్తి ఆడాలంటే కత్తి కొస కొద్దిగా వంపు ఉండాలి, సన్నగా ఉండాలి సాధ్యమైనంత వరకు. ఉంటే ఇట్లా ఎక్కడున్నా కూడా కాయల సందులో హాయిగా మెరేస్తుంది మనకు. మన బలం ఉంటే సరిపోదు, ఆయుధం కూడా వైపు ఉండాలి, ఉంటేనే పని నడుస్తుంది.
అయిపోవాలి పలుకు, అందుకనే ఇంకొక మేర ఎక్కువ ఎత్తాను పొద్దుటికంటే. Okay done. ఇది మూడో గొల మెరేసిన తర్వాత ఇది కొద్దిగా ఫాస్ట్ ఉన్నదని చెప్పుకోవాలి లెక్క ప్రకారంలో.